ఓం శాంతి. మురళీ డేట్ పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, డ్రామా యొక్క యథార్థ జ్ఞానము ద్వారానే మీరు అచంచలముగా, స్థిరముగా మరియు ఏకరసముగా ఉండగలుగుతారు. మాయా తుఫాన్లు మిమ్మల్ని కదిలించలేవు. ప్రశ్న: దేవతల ముఖ్యమైన ఏ ఒక్క గుణము పిల్లలైన మీలో సదా కనిపిస్తూ ఉండాలి? జవాబు: హర్షితముగా ఉండటం. దేవతలను సదా చిరునవ్వుతో హర్షితముగా చూపిస్తారు. అలాగే పిల్లలైన మీరు కూడా సదా హర్షితముగా ఉండాలి. ఏమి జరిగినా హర్షితముగానే ఉండండి. ఎప్పుడూ ఉదాసీనత లేక కోపము రాకూడదు. ఏ విధంగా బాబా మీకు మంచి మరియు చెడుల జ్ఞానమును ఇస్తారో, ఎప్పుడూ కోపగించుకోరో, ఉదాసీనులుగా అవ్వరో, అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా అవ్వకూడదు. ఓం శాంతి. అనంతమైన పిల్లలకు అనంతమైన తండ్రి అర్థం చేయిస్తారు. లౌకిక తండ్రి ఈ విధంగా అనరు. అతడికి ఎక్కువలో ఎక్కువ ఐదు లేదా ఏడు మంది పిల్లలు ఉండవచ్చు. ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ పరస్పరం సోదరులు. మరి వారందరికీ తప్పకుండా తండ్రి ఉంటారు కదా. మనమందరము సోదరులము అని కూడా అంటారు. ఇది అందరిని గురించి అంటారు. ఎవరైతే వస్తారో వారందరినీ సోదరులు అనే అంటారు. మళ్ళీ అందులో ఎవరైతే శాస్త్రాలు మొదలైనవి చదివి ఉన్నారో వారు కూడా మనం సోదరులము అని భావిస్తారు. డ్రామాలో అందరూ బంధింపబడి ఉన్నారు. దానిని గూర్చి ఎవరికీ తెలియదు. ఇది తెలుసుకోకపోవడం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. దీనిని తండ్రియే వచ్చి వినిపిస్తారు. కథలు మొదలైనవి ఎప్పుడైతే కూర్చుని చదువుతారో అప్పుడు పరమపిత పరమాత్మాయ నమః అని అంటారు. వారు ఎవరు అనేది తెలుసుకోరు. బ్రహ్మదేవత, విష్ణుదేవత, శంకర దేవత అని అంటారు కానీ అర్థం చేసుకుని అలా అనరు. నిజానికి బ్రహ్మను దేవత అని అనరు. దేవత అని విష్ణువునే అంటారు. బ్రహ్మను గురించి ఎవరికీ తెలియదు. విష్ణు దేవత అని అనడం సరైనదే. శంకర్ని పాత్ర అయితే ఏమీ లేదు.
అతడి చరిత్ర లేదు. శివబాబాకైతే చరిత్ర ఉంది. పతితులను పావనులుగా చేసేందుకు, కొత్త ప్రపంచ స్థాపన చేసేందుకు బాబా వస్తారు. ఇప్పుడు ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన మరియు సర్వధర్మాల వినాశనం జరుగుతుంది. అందరూ ఎక్కడికి వెళ్తారు? శాంతిధామంలోకి. శరీరాలైతే అందరివి వినాశనం అవ్వనున్నాయి. కొత్త ప్రపంచంలో కేవలం మీరే ఉంటారు. ముఖ్య ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని గూర్చి మీకు తెలుసు. అన్నింటి పేర్లు అయితే చెప్పలేం కదా. చిన్న చిన్న శాఖోపశాఖలైతే ఎన్నో ఉన్నాయి. మొట్టమొదట దైవీ ధర్మం ఉంది, ఆ తర్వాత ఇస్లాం ధర్మము. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. ఇప్పుడు ఆ ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. కావున మరి వృక్షం యొక్క ఉదాహరణ కూడా చూపిస్తారు. మొత్తం వృక్షమంతా నిల్చునుంది, కానీ దాని కాండం లేదు. అన్నిటికన్నా ఎక్కువ ఆయువు ఈ మర్రి వృక్షానికే ఉంటుంది. ఇందులో అన్నిటికన్నా ఎక్కువ ఆయువు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికే ఉంది. అది ఎప్పుడైతే ప్రాయలోపమైపోతుందో అప్పుడే తండ్రి వచ్చి ఇప్పుడు ఏకధర్మ స్థాపన మరియు అనేక ధర్మాల వినాశనం జరగనుంది అని చెబుతారు. కావుననే త్రిమూర్తులను కూడా తయారు చేశారు. కానీ దాని అర్థాన్ని తెలుసుకోరు. ఉన్నతోన్నతుడు భగవంతుడని, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లు అని, మళ్ళీ సృష్టిలోకి వచ్చినప్పుడు దేవీ దేవత ధర్మం తప్ప ఇంకే ధర్మము లేదు అని పిల్లలైన మీకు తెలుసు. భక్తి మార్గం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మొదట శివుని భక్తిని చేస్తారు, ఆ తర్వాత దేవతల భక్తిని చేస్తారు. ఇది భారతదేశ విషయమే. మిగిలిన వారికి తమ ధర్మము మతము ఎప్పుడు స్థాపించబడ్డదో తెలుసు. మేము అందరికన్నా పాతవారము అని ఆర్యులు అంటారు. నిజానికి అందరికన్నా పాతవారు ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారే. మీరు ఎప్పుడైతే వృక్షము గురించి అర్థం చేయిస్తారో అప్పుడు వారు మా ధర్మం ఫలానా సమయంలో వస్తుంది అని స్వయము అర్థం చేసుకుంటారు. అందరికీ అనాది అవినాశి అయిన పాత్ర ఏదైతే లభించిందో దానిని అభినయించాలి. ఇందులో ఎవరి దోషము లేక తప్పు లేదు. పాపాత్ములుగా ఎందుకయ్యారు అన్నదే అర్థం చేయించటం జరుగుతుంది. మేమందరము అనంతమైన తండ్రికి పిల్లలము అని మనుష్యులంటారు. మరి సోదరులందరూ సత్యుగంలో ఎందుకు లేరు?
కానీ డ్రామాలో ఆ పాత్రయే లేదు. ఇది అనాది అయిన డ్రామాగా రచింపబడి ఉంది. ఇందులో నిశ్చయం పెట్టుకోండి, ఇంకే విషయాన్ని మాట్లాడకండి. ఇది ఎలా తిరుగుతుందో చక్రాన్ని కూడా చూపించారు. కల్పవృక్ష చిత్రం కూడా ఉంది. కానీ దీని ఆయువు ఎంతో ఎవరికీ తెలియదు. తండ్రి ఎవరి నిందనూ చెయ్యరు. ఇది అర్థం చేయించటం జరుగుతుంది. మీరు ఎంత పావనంగా ఉండేవారో మీకు కూడా అర్థం చేయిస్తారు. ఇప్పుడు పతితముగా అయ్యారు కాబట్టి హే పతిత పావన రా అని పిలుస్తూ ఉంటారు. మొదటైతే మీరందరూ పావనంగా అవ్వాలి. మళ్ళీ నెంబర్ వారీగా పాత్రను అభినయించేందుకు రావాలి. ఆత్మలన్నీ పైన ఉంటాయి. తండ్రి కూడా పైన ఉంటారు. మళ్ళీ వారిని రమ్మని పిలుస్తారు. కానీ వారు అలా పిలిచినంత మాత్రాన వచ్చేయరు. నాకు కూడా డ్రామాలో పాత్ర రచింపబడి ఉంది. ఏ విధముగా హద్దులోని డ్రామాలో కూడా పెద్ద పెద్ద ముఖ్య నటుల పాత్ర ఉంటుందో అలా ఇది అనంతమైన డ్రామా. అందరూ డ్రామా బంధనలో బంధింపబడి ఉన్నారు. దీని అర్థం అందరూ ఆ దారంలో బంధింపబడి ఉన్నారని కాదు. ఈ విషయాలను బాబా అర్థం చేయిస్తారు. ఇది జడమైన వృక్షము. బీజము చైతన్యమైనట్లయితే తనకు వృక్షము ఏ విధంగా వృద్ధి పొందుతుందో, మళ్ళీ ఫలాలను ఎలా ఇస్తుందో తెలిసి ఉంటుంది. ఇక్కడ వీరు ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షమునకు చైతన్య బీజము. దీన్ని తల్లక్రిందుల వృక్షము అని కూడా అంటారు. తండ్రి జ్ఞానస్వరూపము. వారిలో మొత్తం వృక్షం యొక్క జ్ఞానము ఉంటుంది. ఇది అదే గీతా జ్ఞానము. ఇది కొత్త విషయం ఏమీ కాదు. కానీ ఇక్కడ తండ్రి శ్లోకాలు మొదలైనవేవి ఉచ్చరించరు. వారైతే గ్రంథాన్ని చదివి ఆ తరువాత దాని అర్థాన్ని వివరిస్తారు. ఇది చదువు. ఇందులో శ్లోకాలు మొదలైన వాటి అవసరం లేదు. ఆ శాస్త్రాల చదువులో ఎటువంటి లక్ష్యము లేదు అని తండ్రి అర్థం చేయిస్తారు. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని కూడా అంటారు. ఈ పాత ప్రపంచం వినాశనమవుతుంది. సన్యాసులది హద్దులోని వైరాగ్యము, మీది అనంతమైన వైరాగ్యము. శంకరాచార్యుడు వచ్చినప్పుడు తాను గృహస్థు నుండి వైరాగ్యాన్ని నేర్పిస్తాడు. వారు కూడా మొదట్లో శాస్త్రాలు మొదలైనవి నేర్పించరు. ఎప్పుడైతే చాలా వృద్ధి జరుగుతుందో అప్పుడు శాస్త్రాలు రచించటం ప్రారంభిస్తారు. మొదట ధర్మస్థాపన చేసే ఆత్మ ఒక్కటే ఉంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి పొందుతారు. ఇది కూడా అర్థం చేసుకోవాలి. సృష్టిలో మొట్టమొదట ఏ ధర్మం ఉండేది? ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి.
సృష్టి మొదటిలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. దానిని స్వర్గము అంటే హెవెన్ అని అంటారు. పిల్లలైన మీరు రచయిత మరియు రచనను తెలుసుకోవటం ద్వారా మెల్లమెల్లగా ఆస్తికులుగా అయిపోతారు. నాస్తికత్వంలో ఎంత దుఃఖం ఉంటుంది. అనాథలుగా అయిపోతారు. పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. మీరు పరస్పరం పోట్లాడుకుంటున్నారు, మీకు తల్లిదండ్రులు ఎవరూ లేరా అని అంటారు కదా. ఈ సమయంలో అందరూ అనాథలుగా అయిపోతారు. కొత్త ప్రపంచంలో పవిత్రత, సుఖశాంతులు అన్నీ ఉండేవి. అపారమైన సుఖాలు ఉండేవి. ఇక్కడ అపారమైన దుఃఖాలు ఉన్నాయి. అవి సత్యుగానివి, ఇవి కలియుగానివి. ఇప్పుడు మీది పురుషోత్తమ సంగమయుగము. ఈ పురుషోత్తమ సంగమయుగము ఒక్కటే ఉంటుంది. సత్యత్రేత యుగాల సంగమును పురుషోత్తమమైనది అని అనరు. ఇక్కడ అసురులు ఉన్నారు, అక్కడ దేవతలు ఉంటారు. ఇది రావణ రాజ్యము అని మీకు తెలుసు. రావణుని తలపై గాడిద శిరస్సును చూపిస్తారు. గాడిదను ఎంతగా శుభ్రం చేసి దానిపై బట్టలు వేసినా అది మళ్ళీ మట్టిలో పడుకుని ఆ బట్టలను కూడా పాడు చేసేస్తుంది. మీ బట్టలను బాబా శుభ్రంగా పుష్పాల వలె చేస్తారు. మళ్ళీ ఈ రావణ రాజ్యంలో పొర్లి అపవిత్రులుగా అయిపోతారు. ఆత్మ మరియు శరీరము రెండు అపవిత్రముగా అయిపోతాయి. మీరు మొత్తం అలంకరణ అంతటినీ పోగొట్టేశారు అని బాబా అంటారు. తండ్రిని పతిత పావనుడు అని అంటారు. మనము స్వర్ణమయుగంలో ఎంతో అలంకరింపబడి ఉండేవారము. బాబా అంటున్నారు, మనము స్వర్ణయుగంలో ఎంతో అలంకరింపబడి ఉండేవారము. ఎంత ఫస్ట్ క్లాస్ అయిన రాజ్యభాగ్యం ఉండేది. మళ్ళీ మాయారూపీ మట్టిలో పొర్లి మురికిగా అయిపోయాము అని మీరు నిండు సభలో కూడా చెప్పవచ్చు. ఇది అంధకార నగరమని బాబా అంటారు. భగవంతుడిని సర్వవ్యాపి అని అనేస్తారు. ఏదైతే జరిగిందో అది మళ్ళీ ఖచ్చితముగా పునరావృతమవుతుంది. ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఒకరు ఐదు వేల సంవత్సరాల్లో ఎన్ని నిమిషాలు, గంటలు, క్షణాలు ఉన్నాయో అన్ని ధర్మాల లెక్కను లెక్కవేసి పంపించారు. ఇందులో కూడా బుద్ధిని వ్యర్థం చేసి ఉంటాడు. బాబా ప్రపంచం ఎలా నడుస్తుందో సరళంగా అర్థం చేయిస్తారు.
Prajapita Brahma great great grand father. వారి వృత్తిని గూర్చి ఎవరికీ తెలియదు. విరాట రూపాన్ని తయారు చేశారు. అందులో ప్రజాపిత బ్రహ్మను కూడా తీసేశారు. తండ్రిని మరియు బ్రాహ్మణులను యథార్థ రీతిగా తెలుసుకోరు. వారిని ఆదిదేవుడు అని కూడా అంటారు. నేను ఈ వృక్షమునకు చైతన్య బీజరూపమును, ఇది తల్లక్రిందుల వృక్షము అని తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి ఎవరైతే సత్యమో, చైతన్యమో, జ్ఞానసాగరమో వారి మహిమనే చేయటం జరుగుతుంది. ఆత్మ లేకపోతే అటు ఇటు తిరగలేరు కూడా. గర్భములో కూడా ఐదారు నెలల తర్వాత ఆత్మ ప్రవేశిస్తుంది. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. మళ్ళీ ఆత్మ వెళ్ళిపోతే అది అంతమైపోతుంది. ఆత్మ అవినాశి, తను పాత్రను అభినయిస్తుంది. దీనిని తండ్రి వచ్చి రియలైజ్ చేయిస్తారు. ఆత్మ ఎంతో చిన్నని బిందువు, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. పరమపిత కూడా ఆత్మయే. వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారే ఆత్మ రియలైజేషన్ను చేయిస్తారు. వారైతే కేవలం పరమాత్మ సర్వశక్తివంతుడు, వేలాది సూర్యుల కన్నా తేజోమయుడు అని అనేస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఇదంతా భక్తి మార్గంలో వర్ణన చేయబడింది మరియు దానిని శాస్త్రాల్లో వ్రాసేశారు అని బాబా అంటారు. అర్జునుడికి సాక్షాత్కారం జరిగినప్పుడు నేను ఇంతటి తీవ్ర ప్రకాశమును సహించలేను అని అన్నాడు. కావున ఆ విషయం మనుషుల బుద్ధిలో కూర్చుండిపోయింది. అంతటి తేజోమయ రూపము ఎవరిలోకైనా ప్రవేశించినట్లయితే అతడు పగిలిపోతాడు. వారికి జ్ఞానమైతే లేదు కదా. పరమాత్మ వేలాది సూర్యుల కన్నా తేజోమయుడు, మాకు వారి సాక్షాత్కారం కావాలి అని భావిస్తారు. భక్తి భావన కూర్చుంది కాబట్టి వారికి ఆ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. మొదట్లో మీ వద్ద కూడా ఇలా ఎంతోమంది సాక్షాత్కారాలు పొందేవారు. వారి కళ్ళు ఎర్రగా అయిపోయేవి. సాక్షాత్కారాలు పొందారు, కానీ ఈరోజు వారు లేరు. సాక్షాత్కారాలు పొందారు, కానీ ఈరోజు వారు లేరు. వారు ఎక్కడున్నారు? అవన్నీ భక్తి మార్గ విషయాలు. కావున ఇవన్నీ తండ్రి అర్థం చేయిస్తారు. ఇందులో గ్లాని విషయం ఏదీ లేదు. పిల్లలు సదా హర్షితముగా ఉండాలి. ఇది డ్రామాగా రచింపబడి ఉంది. నన్ను ఎంతగానో గ్లాని చేస్తూ ఉంటారు. మరి నేనేం చేస్తాను? నాకేమైనా కోపం వస్తుందా?
డ్రామానుసారంగా వారందరూ భక్తి మార్గంలో చిక్కుకుని ఉన్నారు అని అర్థం చేసుకుంటాను. ఇందులో అసంతుష్టంగా అయ్యే విషయమే ఏదీ లేదు. డ్రామా ఈ విధంగా రచింపబడి ఉంది. ప్రేమగా అర్థం చేయించవలసి ఉంటుంది. పాపం వారు అజ్ఞాన అంధకారంలో పడి ఉన్నారు. అర్థం చేసుకోకపోతే వారిపై దయ కూడా కలుగుతుంది. ఎల్లప్పుడూ హర్షితముగా ఉండాలి. పాపం వారు స్వర్గద్వారం ముందుకు రాలేరు. వారంతా శాంతిధామంలోకి వెళ్ళేవారే. అందరూ శాంతినే కోరుకుంటారు. కావున తండ్రియే యథార్థ విషయాన్ని అర్థం చేయిస్తారు. ఈ ఆట రచింపబడి ఉంది అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. డ్రామాలో ప్రతి ఒక్కరికి పాత్ర లభించి ఉంది. ఇందులో చా ఇందులో చాలా అచంచలమైన స్థిరమైన బుద్ధి కావాలి. ఎప్పటి వరకైతే అచంచలమైన స్థిరమైన ఏకీరస స్థితి ఉండదో అప్పటి వరకు పురుషార్థం ఎలా చేయగలరు? ఏమైనా కానీ తుఫాన్లు వచ్చినా కానీ స్థిరంగా ఉండాలి. మాయా తుఫాన్లు అయితే లెక్కలేనన్ని వస్తాయి మరియు చివరి వరకు వస్తాయి. కానీ స్థితి దృఢంగా ఉండాలి. ఇది గుప్తమైన పురుషార్థము. చాలామంది పిల్లలు పురుషార్థం చేసి తుఫాన్లు పారద్రోలుతారు. ఎవరు ఎంతగా పాస్ అవుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. రాజధానిలో పదవులైతే ఎన్నో ఉన్నాయి. అన్నింటికన్నా మంచి చిత్రాలు త్రిమూర్తి, సృష్టి చక్రము మరియు వృక్షము. ఇవి మొదట్లో తయారు చేయబడినవి. విదేశాల్లోని సేవ కొరకు ఈ రెండు చిత్రాలను తీసుకువెళ్ళాలి. బాబా అన్నారు, విదేశాల్లోని సేవ కొరకు కూడా ఈ రెండు చిత్రాలను తీసుకువెళ్ళాలి. వీటి ద్వారా వారు బాగా అర్థం చేసుకోగలుగుతారు. మెల్లమెల్లగా బాబా కోరినట్లుగా ఈ చిత్రాలు గుడ్డలపై కూడా ముద్రింపచేశారు. ఈ స్థాపన ఎలా జరుగుతుందో మీరు అర్థం చేయిస్తారు. మీరు కూడా దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మీ ధర్మంలో ఉన్నత పదవిని పొందుతారు. క్రైస్తవ ధర్మంలో మీరు ఉన్నత పదవిని పొందాలి అనుకుంటే దానిని దీనిని బాగా అర్థం చేసుకోండి అని వాళ్ళకి చెప్పండి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, ఈ పురుషోత్తమ సంగమయుగంలో పవిత్రముగా అయ్యి స్వయాన్ని సింగారించుకోవాలి. ఎప్పుడు మాయా ధూళిలో పొర్లాడి మీ సింగారమును పాడు చేసుకోకూడదు.
ఎప్పుడు మాయాధూళిలో పొర్లి మీ సింగారమును పాడు చేసుకోకూడదు. రెండో పాయింట్, ఈ డ్రామాను యథార్థ రీతిగా అర్థం చేసుకుని మీ స్థితిని అచలముగా స్థిరముగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ తికమక పడకూడదు, ఎల్లప్పుడూ హర్షితముగా ఉండాలి. ఈరోజు వరదానము, యోచించి ప్రతి కర్మను పశ్చాత్తాపము నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మ భవ. యోచించి ప్రతి కర్మను పశ్చాత్తాపము నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మ భవ. మొదట ఆలోచించండి, తర్వాత చెయ్యండి అని ప్రపంచంలోని వారి కూడా అంటారు. ఎవరైతే ఆలోచించకుండా చేస్తారో, చేసిన తర్వాత ఆలోచిస్తారో వారు పశ్చాత్తాప రూపులుగా అయిపోతారు. తర్వాత ఆలోచించటం ఇది పశ్చాత్తాప రూపము, మరియు మొదటే ఆలోచించటము ఇది జ్ఞాని ఆత్మల గుణము. ద్వాపర కలియుగాలలో అనేక రకాలైన పశ్చాత్తాపాలనే పడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు సంగమయుగంలో ఎటువంటి సంకల్పమును మరియు కర్మను చెయ్యాలి అంటే ఎప్పుడూ మనసులో కూడా ఒక్క క్షణంలో కూడా పశ్చాత్తాపం ఉండకూడదు. అప్పుడే జ్ఞాని ఆత్మలు అని అంటారు. స్లోగన్: దయాహృదయులుగా అయ్యి సర్వగుణాలు మరియు శక్తుల దానమును చేసే మాస్టర్ దాతలు. దయాహృదయులుగా అయ్యి సర్వగుణాలు మరియు శక్తుల దానమును చేసే మాస్టర్ దాతలు. ఓం శాంతి.